హాయ్ అండి, welcome back to my channel. So మీరు 90s middle class biopic చూసారా? చూడకపోతే కంపల్సరీ చూడండి. సో ఇది shivaji గారి ఫస్ట్ వెబ్ సిరీస్ అనమాట. బిగ్ బాస్ తర్వాత ఫస్ట్ తీసిన వెబ్ సిరీస్. సో తన వెబ్ సిరీస్ అని కాదు కానీ, సో దీంట్లో ఉన్న కంటెంట్ మాత్రం ఎంత బాగుంది అంటే మన రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ అనమాట అన్నీ. సో ఆ వెబ్ సిరీస్ చూస్తే మాత్రం మనకి లైఫ్లో చిన్నప్పుడు జరిగే అన్ని ఇన్సిడెంట్స్ అయితే గుర్తుకొస్తాయి. సో అది కాకుండా ఏంటంటే middle class family, so most of the people belongs to, so ఏంటంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళే ఉంటారు కాబట్టి, సో మిడిల్ క్లాస్లో ఒక ఫాదర్కి ఇద్దరు కొడుకులు ఒక కూతురు ఉంటే తను ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటాడు, సో బాయ్స్తో ఎలా బిహేవ్ చేస్తాడు, గర్ల్తో ఎలా బిహేవ్ చేస్తాడు, సో అవన్నీ కూడా దాంట్లో అయితే కనిపిస్తాయి. సో అవే కాకుండా స్కూల్ డేస్లో మనం చేసిన అన్ని చిలిపి చిలిపి పనులు అన్నీ ఉన్నాయి కదా చిన్నప్పుడు 90s kids ఎలా చేశారో, సో అవన్నీ కూడా దాంట్లో అయితే చూపిస్తారు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో దీంట్లో వచ్చేసి shivaji గారు సో ఒక గవర్నమెంట్ టీచర్ అయినప్పటికీ కూడా తను తన ఫ్యామిలీని మరీ అంత రిచ్గా చూడలేకపోతారు. ఎందుకంటే ఒక గవర్నమెంట్ టీచర్కి వచ్చే శాలరీతో సో ఇద్దరు అబ్బాయిల్ని ఒక అమ్మాయిని పోషించడం ఎంత కష్టం, ఒక మిడిల్ క్లాస్లో ఉండి సో ఎంత కష్టమో కూడా అక్కడైతే చూపిస్తారు అనమాట. సో తను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అన్నీ అయితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనలీ ఈ మిడిల్ క్లాస్ బయోపిక్ మాత్రం సూపర్బ్ అంటే సూపర్గా ఉంటుంది. దీంట్లో మొత్తం సో 7 ఎపిసోడ్స్ 8 ఎపిసోడ్స్ ఉంటాయండి. ఫస్ట్ ఎపిసోడ్ వచ్చేసి తన ఫ్యామిలీలో ఇంట్రడక్షన్ అనమాట. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు సో మనం ఇంకొకరికి ఫుడ్ పెట్టినప్పుడు మనం కాస్త తినకుండా ఉండడం, సో లేదంటే ఇంకొక వస్తువు ఏదైనా తీసుకునేది ఉంటే దాన్ని తీసుకోకపోవడం, అలాంటివి ఏదో ఒకటి ఆపేస్తూ ఉంటాం కదా, అలాంటి సిచ్యువేషన్స్ ఫ్యామిలీలో అలాంటివన్నీ ఎలా ఫేస్ చేశారనేవన్నీ కూడా చూపిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇద్దరు పిల్లలు బాగా చదివి ఒక అబ్బాయి బాగా చదవడు, చిన్న అబ్బాయి వచ్చేసి బాగా చదవడనమాట. సో అప్పుడు ఎందుకు చదవడు అంటే ఇంట్రెస్ట్ అనేది వేరే దానిపైన ఉంటుంది. కానీ పేరెంట్స్ ఎందుకు నీకు చదువు రావట్లేదు అని అడగకుండా సో ఆ పేరెంట్స్ ఏం చేస్తుంటారంటే సో తిట్టడం కొట్టడం లాంటివి చేస్తారు. సో అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ మనకైతే దాంట్లో కనిపిస్తాయి. ఆల్మోస్ట్ అవన్నీ కూడా మన లైఫ్లో జరిగినవే ఉంటాయి. సో మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ లైఫ్లో అవైతే కంపల్సరీ జరిగినవే ఉంటాయన్నమాట. సో కంపల్సరీ చూడండి, మీరు చూస్తే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. సో మీకు చిన్నప్పటి మెమరీస్ అన్నీ గుర్తుకొస్తాయన్నమాట. చిన్నప్పుడు మనం ఎగ్జామ్ పేపర్ పైన సైన్ పెట్టించుకోవడానికి ఫాదర్తో ఎంత కష్టపడ్డాం, సో మార్క్స్ చూపించాలంటే ఎంత భయపడ్డాం.
సో నెక్స్ట్ బయటికి ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఫాదర్ పర్మిషన్ లేకుండా వెళ్ళే వాళ్ళమా? లేదు కదా. సో అలాంటివన్నీ కూడా అసలు హ్యాపీ మూమెంట్సే అవన్నీ. హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా దాంట్లో కనిపిస్తాయి అన్నమాట. ఒకసారి మన లైఫ్ని మనం రీక్యాప్ చేసుకున్నట్టు కనిపిస్తుంటుంది. అవన్నీ అంత బాగుంటుందన్నమాట. సో వెబ్ సిరీస్ అనేది మిస్ అవ్వకుండా చూడండి. 8 ఎపిసోడ్స్ ఉంటాయి. సూపర్గా హార్ట్ టచింగ్గా ఉంటుంది. సో ఫాదర్ మన పైనుంచి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు, ఆ ఎక్స్పెక్టేషన్స్ అనేవి రాంగ్ పోతే ఏ విధంగా ఫీల్ అవుతారు, అవన్నీ కూడా దాంట్లో అయితే కనిపిస్తాయండి. సో రియల్లీ ఫుల్లీ ఎమోషనల్ అనమాట. ఎమోషనల్గా ఉంటుంది, కామెడీ ఉంటుంది. సో అవన్నీ ఉంటాయన్నమాట. మన లైఫ్లో కనిపించే ప్రతి ఒక్క సిచ్యువేషన్ అంటే సో దాంట్లో అయితే కనిపిస్తుంది. సో టోటలీ ఈ వెబ్ సిరీస్ అనేది సూపర్గా ఉంటుంది. సో మీరు ఎవరైతే మిస్ అవ్వకుండా చూడండి.